సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని వందనపురి కాలనీలో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరాల నుండి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా వందనపురి కాలనీలో జరుపుకుంటున్నామని కాలనీ వాసులు తెలిపారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎమ్మెల్సీ అంజిరెడ్డి, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నందారం నరసింహగౌడ్, మాజీ కౌన్సిలర్స్, కాలనీ ప్రెసిడెంట్స్ వారిని ఘనంగా శాల్వాతో సత్కరించిన వందనపురి వినాయక ఉత్సవ కమిటీ మెంబర్స్. ఈ సందర్భంగా వందనపురి వినాయక ఉత్సవ కమిటీ మెంబర్స్ మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాల నుండి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటాం. మా వందనపురి కాలనీలో రాములవారి గుడి ఉండడం మాకెంతో అదృష్టం. ప్రతి సంవత్సరం స్వామివారి కళ్యాణం ఉత్సవాలు నిర్వహించుకుంటాం. మా వినాయకుడి మండపం వద్ద ఫాల్ సీలింగ్ చేయించిన మాజీ వైస్ చైర్మన్ నరసింహ గౌడ్ గారికి ఎంతో ధన్యవాదాలు. మా వందనపురి కాలనీకి ఆయన అనేకమైన సేవలు చేయడం జరిగింది. వారు వారి కుటుంబ సభ్యులు అందరూ సుఖశాంతులతో ఉండాలని, ఇంకా ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని ఈ సందర్భంగా వందనపురి కాలనీ ఉత్సవ కమిటీ మెంబర్స్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ కాలనీ ప్రెసిడెంట్స్, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, వందనపురి కాలనీ వాసులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక కాలనీ వాసులు, చుట్టుపక్కల కాలనీ వాసులందరూ కూడా త్వరగా విచ్చేసి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. కాలనీ వాసులందరి తరఫున మరొకసారి శ్రీ నందన నరసింహగౌడ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వారు వారి గణేష్ మండపం ఫాల్ సీలింగ్ ని సహకరించారు. వారు ఎప్పటికి కూడా మన కాలనీ వాసులందరికీ కూడా సహకారం అందిస్తూ ఉన్నారు. కాలనీ వాసులు, చుట్టుపక్కల కాలనీ వాసులు అందరూ కూడా త్వరగా మన గణేష్ మండపం వద్దకు విచ్చేసి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుకుంటూ ఉన్నాము. జై గణేష్.
నీవయ్యో మా గణపతి దేవా, మమ్మ పాలించేది నీవయ్యో.
కర్రీస్ ఉన్నాయి కదా, వంకాయ ఉన్నాయి.
వందనపురి కాలనీలో వెలిసినట్టు గణేష్ ఉత్సవ కమిటీ తరఫున అందరికీ ఈరోజు అన్నదానం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు వందనపురి కాలనీలో అన్నదానం సందర్భంగా అన్ని కాలనీ వాసులు మ్యాక్సిమం రెండు వేల మందికి అన్నదానం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వివిఏ విఐపీలు అందరు విచ్చేశారు. పెద్ద రమేష్ అన్న, అంజిరెడ్డి గారు, నరసింహ గౌడ్ గారు, చాలామంది విఐపీలు వచ్చారు. ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమానికి కాలనీ వాసులందరూ అందరూ సమిష్టి కృషితో ఇంత ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి మా నందారం నరసింహన్న మాజీ వైస్ చైర్మన్ గారు కూడా చాలా సహకరించారు. ఈ షెడ్ల పాల్సీలింగ్ అవన్నీ చేయించారు. అదేవిధంగా మళ్ళీ కొంతమంది మా కాలనీ వాసులు కొంచెం పెద్ద మొత్తంలో ఆర్థిక సాయం చేశారు కాబట్టి ఇంత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఈ సంవత్సరం గణేష్ని అంగరంగ వైభవంగా పదకొండు రోజులకు నిమజ్జనం చేయడానికి ఈ సిద్ధ సిద్ధమవుతున్నారు. జై గణేష్.
వందనపురి కాలనీలో గణేష్ ఉత్సవాలను జరుపుకోవడం ఇది పదిహేనవ సంవత్సరము. ఇది ముందుగా ఒక్క సంవత్సరము రోడ్ నెంబర్ టూలో మనం త్రీలో ఏర్పాటు చేసుకున్నాము. ఆ తర్వాత దినదినాభివృద్ధి చెందుకుంటూ అలా అలా ఆరో రోడ్డుకి, ఏడో రోడ్డుకి, ఎనిమిదో రోడ్డుకి వచ్చుకుంటూ వచ్చుకుంటూ చివరికి పన్నెండవ రోడ్డు లోపల గణేష్ మండపమే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి కూడా నందా నరసింహన్న ఇక్కడ రాజరాజేశ్వరి కాలనీ ఏర్పాటు చేయడం వల్ల దానికి మాకు ఆరు వందల గజాల జాగా తీసుకొని ఈ గణేష్ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం దొరికింది. సో దీనికి అందరూ కూడా మా కాలనీ వాసులు అందరం కూడా కృషి చేసి దీన్ని దినదినాభివృద్ధి జరుపుకుంటూ వస్తున్నాము. ఇక ఈ ఇది ఇక్కడ గణేష్ ఉత్సవాలు అవుతాయి. తర్వాత ప్రతి కార్యక్రమం కూడా దేవాలయంలో రా రామాలయము ప్రతి సం ప్రతి నెల ఇరవై ఏడు రోజులకు ఒకసారి కళ్యాణం జరుగుతుంది. అట్లానే శ్రీరామనవమి, తర్వాత దుర్గామాత నవరాత్రోత్సవాలు, ఇలా ప్రతి ఉత్సవం కూడా చాలా అంద అంగరంగ వైభవంగా జరుపుకోవడానికి కాలనీవాసులు అందరం కూడా కృషి చేస్తున్నాం. దానికి భగవంతుని కృప కూడా తోడవుతుంది. కాబట్టి ఆ భగవంతుని కృప ఎల్లవేళలా కాలనీవాసులు అందరిపైన ఉండాలని చెప్పేసి స్వామిని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వందనపురి వందనపురి కాలనీలో కాలనీ వాసులందరూ సమిష్టిగా ప్రతి ఏడాది గణేష్ ఉత్సవాలు చాలా వైభవంగా జరుపుకుంటాం. ఈ ఉత్సవాలు పదకొండు రోజుల పాటు ఈ ఉత్సవాల్ని మేమందరం సమిష్టిగా జరుపుకుంటాం. అయితే ఇక్కడ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాలనీ వాసులందరూ కలిసి కలిసిమెలిసి ఉండటానికి ఈ ఉత్సవాలు చాలా ఉపయోగపడుతున్నాయి. ఎందుకంటే కాలనీ వాసులందరూ ఒక దగ్గర చేరి మేము ఆనందంగా సంతోషంగా ఈ ఉత్సవాలు జరుపుకొని అందరూ కలిసిమెలిసి ఒకరితో ఒకరు మేము మమైక్యమై ఈ ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. అదే మాకు చాలా సంతోషకరమైన విషయం. మేమందరం ఇక్కడ కాలనీ వాసులందరూ ఒక ఏకమై ఐకమత్యంతో ఈ కార్యక్రమాలు అనేవి జరుపుకుంటుంటాము ప్రతి ఏడాది. ఈ ఈ ఉత్సవాలు అనేక సా సాంఘిక సాంస్కృతిక కార్యక్రమాలు మరియు ఈ పూజాది ఉత్సవ ఉత్సవ కార్యక్రమాలు, హోమాది కార్యక్రమాలు మొదలైన కార్యక్రమాలు అందరూ సమిష్టిగా కలిసిమెలిసి జరుపుకున్నందుకు చాలా గర్వంగా ఉంది. ఈ ఉత్సవాలు ఎంతో వైభవంగా ప్రతి సంవత్సరం ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.
మాది వందనపురి కాలనీ. మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇక్కడే ఉంటున్నాము. చాలా చాలా బాగా మా వందనపురి కాలనీ రాముల వారి గుడి, మాకు వినాయక మండపం, మా ఇతను చైర్మన్ అని గారు మాకు ఇక్కడ స్థలం ఇచ్చారు. మంచిగా మండపం కట్టుకొని చాలా బాగా వార్షికోత్సవాలు చేసే చైర్మన్ గారు నరసింహ గౌడ్ గారు. రోజు మేము అన్నదానం జరిపించుకున్నాము. ఇంకా కార్యక్రమం శనివారం వరకు కార్యక్రమం జరుగుతుంటాయి. ఇంక ఈ ఇప్పుడేమో అన్నదానం ఈ రోజు మటుకు అన్నదానం చాలా బాగా బాగా మంచిగా చేసుకున్నాం, జరుపుకుంటున్నాం. ఒక మందికి ఎక్కువగానే జనం చాలా బాగా వచ్చారు. అందరూ మంచిగా చక్కగా జరిగింది కార్యక్రమం, చాలా బాగా జరుగుతుంది. ఇప్పుడు ఇంక ప్రోగ్రాం కూడా ఉంది, ఇంకా పిల్లలకి ఆటలు పాటలు అన్నీ ఉన్నాయి. ఈవినింగ్ మళ్ళీ కచేరీలు ఏవి ఉన్నాయి ఇంకను కార్యక్రమాలు జరుగుతున్నాయి, బాగా జరుపుకుంటున్నాం, ఇక్కడే బాగా జరుగుతుంది. మేము అందరం ఒక యూనిటీగా ఉండబట్టి మేము చక్కగా జరిపించుకుంటున్నాం. మా కాలనీ మొత్తం అందరం ఒక యూనిటీగా ఉంటాం. మేము చాలా బాగా ఏ కార్యక్రమమైనా ఇదే కాదు, మా రాముల వారి కళ్యాణం ప్రతి నెల జరిపించుకుంటాం. ఇప్పుడు అందరం ఒక యూనిటీగా అయ్యి చేసుకుంటాము, ఒకరికొకరు అందరం చాలా బాగా జరుగుతాయి. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని సరే అందరూ ముందుంటారు, అందరం కలుసుకొని చేసుకుంటాం, చాలా బాగా జరుగుతుంది. అందరూ మా కాలనీ బావాలి, మొత్తం సిటీ మొత్తం మొత్తం మన హైదరాబాద్ మొత్తం అందరూ బాగా సుభిక్షంగా ఉండాలి, ఆయురారోగ్యాలు ఉండాలి, వినాయకుని ఆశీస్సులు ఉండాలి, అదే మాకు కావాల్సింది.
మేము గత సిక్స్టీన్ ఇయర్స్ నుంచి వందనాపురి కాలనీలో ఉంటున్నాము. ప్రతి సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటాము. కానీ వినాయకుడి దగ్గర ఏమి కోరుకున్నా జరుగుతుంది మాకు. తొమ్మిదో నెంబర్ కాయిన్ వాడాను మా బాబు పేరు మీద. పిల్లలకి ఇద్దరికి ఐఐటి సీట్ వచ్చింది. చాలా హ్యాపీ మాకు.
ఉమ్.
ఆయన ఏది కోరుకున్నా నెరవేరుస్తాడు. ఫ్యామిలీ లాగా ఉంటాము వందనాపురి కాలనీలో.
సుమారు ఎన్ని?
కాలనీలో
మున్సిపల్ పెద్ద కాలనీ ఆరు వందల మంది
అతి పెద్ద కాలనీ, సుమారు ఆరు వందల కుటుంబాలు ఉంటున్నాయి. అందరం కలిసికట్టుగా ప్రోగ్రామ్స్ జరుపుకుంటున్నాము.
యూనిట్ యూనిట్ పని
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
అందరు.
కలిసికట్టుగా ఉంటాము. ఏ ప్రోగ్రామ్స్ జరిగినా అందరం మంచిగా అటెండ్ అయ్యి జరుగుతుంది. అయోధ్య జరుగుతుందో ఇక్కడ కూడా ప్రతి నెల బ్రహ్మోత్సవాలు మూడు రోజులు మంచిగా ఘనంగా జరుపుకుంటాము.
పునర్వసు నక్షత్రం ప్రతి నెల పునర్వసు నక్షత్రం మళ్ళీ సంవత్సరం బ్రహ్మోత్సవాలు చేసుకుంటాం.
ఇక్కడ పునర్వసు నక్షత్రము ప్రతి నెల ఘనంగా జరుపుకుంటాము.
మూడు రోజులు ఘనంగా
ఆయన అనుకొని పాడితే మాత్రం కంపల్సరీ
తీసుకుంటాము. అది మాకు ప్రతి ఒక్కటి కోరిక నెరవేరిపోతుంది.
కోరిక నెరవేరుస్తున్నారు.
అది తీసుకున్నామంటే వెంటనే కోరిక మాకు ఏదో ఒకటి పూర్తిగా జరుగుతుంది, నెరవేరుతుంది.
తీసుకున్న ప్రతి
ఏదో ఒక కాయిన్ తీసుకుంటాం. అప్పుడు అమ్మవారి నవరాత్రులకు కూడా అలాగే కాయిన్ తీసుకుంటాం. అప్పుడు.